హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy Kadambam. ఈరోజైతే మనము సొరకాయ బజ్జీ చేసుకోబోతున్నామండి. దానికోసము సొరకాయ, ఇంత సొరకాయ వాడుకోనండి, కాస్త కట్ చేసుకుందాం. ఈ సొరకాయలో కొంత భాగము ఇలా కట్ చేశానండి. దీనికి ముందుగా ఇలాగా తొక్క తీసేసేయండి నీట్గా. ఇలా తీసేసాక ఇక్కడ చూసుకోండి, మీకు ముదురుకాయగానైతే విత్తనం గట్టిగా ఉంటుందండి. ఇలా లేతకాయ అయితే ఇలా మెత్తగా ఉంటుంది. లేతకాయ అయితే ఈ లోపల ఇది కూడా వేసుకోవచ్చండి. ముదురుకాయ అయితే కట్ చేసుకునేసి ఇదంతా విత్తనాల పార్ట్ అంతా తీసేస్తాము. దీన్ని ముందుగా కడిగేద్దామండి. ఇలాగ కడిగి పెట్టుకున్నాము. ముందుగా దీన్ని కట్ చేసుకోండి. మీరు కత్తితో అయినా కట్ చేసుకోవచ్చండి, లేదంటే కత్తిపీటతో అయినా కట్ చేసుకోవచ్చు. బాగా లేతకాయండి, అందుకు ఇది వేసేస్తున్నాను. లోపల పార్ట్ కూడా ఇలా కట్ చేసుకునేసి దీన్ని ఇలాగా సన్నగా కట్ చేసుకోండి మొత్తము సొరకాయ అంతా. దీనికి సరిపడా ఒక 4 మిర్చి తీసుకున్నానండి, పెద్ద మిర్చి, కారం మిర్చి, ఒక టమాటో, ఒక ఆనియను, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. దీన్ని కడిగి పెట్టేసుకుందాము. ఇక్కడ ఒక కుక్కర్ గిన్నె తీసుకున్నానండి. నేను తరిగి పెట్టుకున్న సొరకాయ వేసేస్తున్నాను. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసేస్తున్నాను, టమాటో వేసేసాను, ఆనియన్ కూడా వేసేసాను. తర్వాత చింతపండు కూడా వేసేసానండి. ఇలా అంతా పెట్టేసుకోండి. ఇక్కడ నేను రైస్ పెట్టానండి అన్నం కోసము. పైన క్యారెట్ ముక్కలు ఫ్రై చేసుకునేదానికి పెట్టుకున్నాను. అటు తర్వాత ఈ సొరకాయ బజ్జీకి కావాల్సినటువన్నీ పెట్టుకున్నానండి.
ఇందులో కూరకు సరిపడినంత సాల్ట్ వేసుకోండి, కాస్త పసుపు వేసుకోండి. ఇప్పుడు వాటర్ అయితే పోయిన అవసరం లేదండి. ఈ సొరకాయలో తడికి, ఆనియన్ తడికి, టమాటో తడికి నీళ్లు మళ్ళీ ఊరుతుంది ఇందులో. కాబట్టి మనం ఎక్స్ట్రా నీళ్ళు ఏం వేసుకోవాల్సిన పని లేదు. ఇక కుక్కరు లిడ్ పెట్టేసి 2 విజిల్స్ రానిచ్చేయండి. కుక్కర్ పెట్టేద్దామండి. కుక్కర్ అయితే చల్లారిపోయిందండి. లిడ్ తీసేస్తున్నాము. ఉడికించుకున్న సొరకాయని పక్కన పెడుతున్నామండి. దీన్ని ఒక బౌల్లో వేసేసుకుంటున్నామండి. ఈ నీళ్ళైతే ఇలా వంచేద్దామండి. దీన్ని మెత్తగా ఎనిపేస్తున్నామండి. ఇలా ఎనిపేసుకున్న తర్వాత ఈ నీళ్ళన్నీ ఇందులో పోసేసుకున్నాము. ఒకసారి కలిపేసుకొని మీరు ఇలా వాటర్ అంతా కలిపేశాక ఒకసారి ఉప్పు కారం చూసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని పోపు కడాయి పెట్టుకున్నామండి. 1 2 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నామండి. ఆయిల్ కాగిన తర్వాత కాస్త ఆవాలు, కాస్త జీలకర్ర, కాస్త కట్ చేసుకున్న ఆనియను, ఒలుచుకున్న వెల్లుల్లి, కరివేపాకు వేసామండి. కాస్త కట్ చేసుకున్న ఎండుమిర్చి కూడా వేసామండి. దీన్నంతా ఇలా కలుపుకోండి. కాస్త ఆనియన్ అయితే కొద్దిగా వాడాలండి. కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలి. కాస్త దీనికైతే పోపు కాస్త నల్లగా వేగితేనే బాగుంటుందండి, మరి తెల్లగా ఉంటే బాగోదు. కాస్త కలర్ చేంజ్ అయ్యి బ్రౌన్ కలర్కి రావాలండి. అప్పుడు మంచి వాసన వస్తుందండి పోపు. ఇలా వేయించుకున్న తర్వాత ఈ పోపుని మనం ఎనిపి పెట్టుకున్న ఈ సొరకాయలోకి దీన్ని వేసేద్దాము. ఇలా వేసేసామండి. తర్వాత ఇలా వేగితేనే మనకి బాగుంటుందండి ఇది. తర్వాత ఇలా కలుపుకునేసేయండి. చాలా బాగుంటుందండి ఈ కూర అయితే, ఎందులోకైనా తినొచ్చండి దీన్ని. మేము నెల్లూరులో ఇలాగే చేసుకుంటామండి. ఉప్పు మిరపకాయలు కూడా వేసుకుంటాం పోపులోకి. తర్వాత దీన్ని 2 నిమిషాలు పొయ్యి మీద పెట్టేసి కొద్దిగా వేడిగానిద్దామండి. ఒక ఉడుకు రానిద్దాం. ఒక 2 మినిట్స్కంతా ఇలా ఉడుకుబడుతుందండి. అంతేనండి, ఇక ఆఫ్ చేసుకొని మనము సర్వ్ చేసుకోవడమే. చూడండి ఎంత బాగుందో. ఇలాగా చాలా టేస్టీగా ఉంటుందండి సొరకాయ బజ్జీ అంటే మేమందరం బాగా ఇష్టంగా తింటామండి. ఈ సీజన్ వచ్చిందంటే నెల్లూరులో ఎక్కువగా చేసుకుంటామండి దీన్ని. అంతేనండి, మన వీడియో మీకు నచ్చుంటుంది అనుకుంటాను. ఈ వీడియో నచ్చినట్టయితే ముందుగా చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. తర్వాత లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.